స్విమ్మింగ్ ఉండాలా?
స్విమ్మింగ్ నేర్పియాలి, ఆడపిల్ల కానీ మగపిల్ల కానీ ఎవరైనా.
కోచింగ్ అయినా పంపించాలి దానికి.
హలో, యాడా? గోవిందపల్లి అంట ఎవరు? ఉన్నా, ఈడున్నా గోవిందపల్లి కాడ పట్టపట్టాలు వస్తుంది ఈడున్నా. ఏం పోలే. ఆయన వాచ్‌మెన్ కానీ నిన్ను చూసిందిలే ఇంకా. సరే. లేదు కదా, ఖాళీగా.
9వ జత అయినటువంటి శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల మండలం, నంద్యాల జిల్లా, నంద్యాల జిల్లా అండి. Junior Veera Narasimha Reddy left side, junior Indrasena Reddy right side అండి. మంచి కాంపిటీషన్ జత. ఆహా! కేకలేయాలా, రావాలా, విజయ్. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని బోరెడ్డి కేశవరెడ్డి గారి ఎద్దుల జత 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రౌండ్లో మొదటి స్థానానికి 5 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆషామాషాగా లేదు పెద్ద సినిమా. ఆహా! కేకలేయాలా చివరి సెకండ్ వరకు పోరాడాలా విజయ్. ఆహా! ఆహాహాహాహా! కేకలేయాలా, రావాలా, విజయ్ కేకలు. ఆహా! ఏ! ఆహా!
కేకలేయాలా, రావాలా, విజయ్ స్పందన. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని బోరెడ్డి కేశవరెడ్డి గారి అధినేత 2 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. గౌరవ పెద్దలు మహానంది కమిటీ నిర్వాహకులైనటువంటి ప్రేమనాథ్ రెడ్డి గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అండి. ఆహా! ఆహాహాహాహా! పోరాడాలా? చివరి సెకండ్ వరకు. ఆహా! కేకలేయాలా, రావాలా, విజయ్ కేకలు. ఆహా! కేక రావాలా, విజయ్ కేకలు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని బోరెడ్డి కేశవరెడ్డి గారు అధినేత 3 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి 5 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఆర్కే బోస్ అత్తోటి శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా! కేకలేయాలా, రావాలా, విజయ్ కేకలు. ఆహా! విజయ్ రావాలా, స్వర్ణ రావాలా, మరి కేకలు రావాలా, చప్పట్లు కొట్టాలి మరి. స్వర్ణ కేకలు. ఆహా! ఏయ్! కేక! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 5 సెకండ్లు. ఆర్కే బుల్స్ వారి జత నాలుగవ రౌండ్ 5 నిమిషాల 10 సెకండ్లు. అనగా మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! కేకలేయాలా, రావాలా, విజయ్ సమాన కేకలు. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని బోరెడ్డి కేశవరెడ్డి గారి జత 6 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి 5 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! కేకలేయాలా రావాలమని జనాల స్పందన విజయ్ కేకలు.
బ్రో, లైవ్ కట్ అవుతుందా?
నిదానికి కట్టేస్తానయ్యా.
ఆ.
ఏ మళ్ళీ కేబీఎస్ 8000 ఉంది.
ఆహా! వచ్చే రౌండ్ ఆరవ రౌండ్ పోరాటం చేయాలా చివరి సెకండ్ వరకు. ఆహా! కేకలేయాలా రావాలా విజయ్.
నా సైడ్ రానా?
ఆహా! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని బోరెడ్డి కేశవరెడ్డి గారి జత 7 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత ఆరవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నాయి. సమానంగా కొనసాగుతున్న.
మొదటి స్థానానికి. ఆహా! కేకలేయాలా, రావాలా, విజయ్ కేకలు. ఆహా! కేకలేయాలా, రావాలా, మరి జనాల స్పందన విజయ్ కేకలు. ఆహా! కేకలేయాలా, రావాలా, మరి జనాల స్పందన విజయ్ కేకలు.
అంటే ఇక్కడ సిగ్నల్ డ్రాప్ అయ్యి మళ్ళీ వస్తుందండి. డ్రాప్
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని 7వ రౌండ్లో మొదటి స్థానానికి 15 సెకండ్ల వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా!
అదే అదే
ఆహా! కేకలు రావాలా, జనాల స్పందన విజయ్ కేకలు. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! కేకలేయాలా, రావాలా, మరి జనాల స్పందన విజయ్ కేకలు.
ఓ పూరా కట్టేది నీది.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
అది కాదు లైవ్
2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాలలో పూర్తి చేసుకుని 8వ రౌండ్లో మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి రెండవ స్థానానికి.
సిగ్నల్ లేదా
ఆహా! కేకలేయాలా, రావాలా, విజయ్ కేకలు. రాదనుకున్నావా, రాలేదనుకున్నావా? రావాల్సిన మంచి నీ ముందు కళ్ళు ముందు తెచ్చినప్పుడు ఆనందపడాలి కానీ ఆశ్చర్యపోతావేంటి? కాశీకి పోయాడు, కాశీలో పడ్డాడు, తన వరుస మార్చుకుంటున్నా అనుకుంటున్నావా? అదే రక్తం, అదే పౌరుషం.
ఏం బ్రో?
ఆహా! ఆహా! కేకలేయాలా రావాల మరి జనాల స్పందన విజయ్ కేకలు.
హాయ్ అన్న, విక్కీ అన్న, హాయ్ అన్న. చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున
ఆహా! కేకలేయాలా రావాల మరి జనాల స్పందన విజయ్ కేకలు. ఆహా!
హాయ్ అన్న.
కేకలు రావాల మరి జనాల స్పందన రావాల మరి విజయ్ రావాలా కేకలు. సందడే సందడి. ఆహా! 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10వ రౌండ్లో రెండవ స్థానానికి కూడా 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు గౌరవ వెంకటేశ్వరరావు గారి జత కన్నా 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! 5 నిమిషాలు ఉన్నది సమయం. ఆహా!
కేకలేయాలా, రావాలా విజయ్. ఆహా! ఆహా! కేకలేయాలా, రావాలా విజయ్ కేకలు. ఆహా! సమయం 4 నిమిషాలు. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 11వ రౌండ్లో రెండవ స్థానానికి 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. శ్రీ అల్లా డాక్టర్ రషీద్ గారు, జట్లేరు గ్రామం, మక్తల్ మండలం, నారాయణపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం కమాండ్స్ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఎల్లాగౌడ గారు, రుద్రవరం వారు రెడీగా రావాలంటే ఆలస్యం చేయరాదు, బయలుదేరి రావాలా? ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! శివకుమార్ రెడ్డి గారు, సమయం అండి మీకు 3 నిమిషాలు ఉన్నది. ఆహా! ఆహా! కేకలేయాలా, రావాలా విజయ్ కేకలు. ఆహా! 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 40 సెకండ్లు. 12వ రౌండ్లో రెండవ స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆ చివరికి వెళ్లి తిరిగి 10 అడుగుల 7.5 అంగుళములు లాగితే రెండవ స్థానం. ఈ రౌండ్లో 213 అడుగుల 7.5 అంగుళములు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. 2 నిమిషాలు ఉన్నది సమయం. ఆహా!
కేకలు వేయాలా? రావాలా? విజయ్ కేకలు. ఆహా! కేక రావాలా? విజయ్ కేకలు. ఆట చివరికి వెళ్ళి తిరిగి 10 అడుగుల 7.5 అంగుళముల లాగాల. ఆహా! సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం, ఆఖరి నిమిషం. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 10 సెకండ్లు. తిరిగి 10 అడుగుల 7.5 అంగుళముల లాగాల. సమయం మీకు 30 సెకండ్లు. సమయం
నా ఇప్పుడు కూడా కట్ అవుతుందా అన్న?
20 సెకండ్లు. ఆహా! సమయం 10 సెకండ్లు. 5 సెకండ్లు. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల మండలం, నంద్యాల జిల్లా, నంద్యాల జిల్లా వారి జత సమయం 20 నిమిషాలు పూర్తయ్యేసరికి 13 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 112 అడుగుల 2 ఇంచులండి. అనగా 4012 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. వచ్చే జత కూడా మంచి కాంపిటీషన్. శ్రీ అల్లా ఆశీస్సులతో.